సరే, అయితే మీరు ప్రజెంట్ ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో ఒక ఇష్యూ అయితే జరిగింది.
యాహ్!
ఒక ట్రాన్స్ ఉమెన్, మీకు తెలుసు అఘోరి.
యాహ్!
సో తన మాటలు ఎట్లా ఉన్నాయంటే, ఇక్కడ దేశాన్ని రక్షించడానికి నేను వచ్చాను, ఈ తెలంగాణని రక్షించడానికి నేను వచ్చాను అని అంటుంది కదా. సో అఘోరీలు ఇలా ట్రాన్స్లో ఎవరైనా వెళ్తారా అఘోరీగా?
నిజానికి నాది ఒక డౌట్. అసలు మీరు ఫస్ట్‌ని తనని నెగెటివ్‌గా తీసుకుంటున్నారు చాలా వరకు. అండ్ ఒకవేళ తను మాట్లాడే విధానంలో నెగెటివ్ వర్డ్స్ ఉంటే అవి కాస్త పక్కన పెడదాం. ఒక ట్రాన్స్ ఉమెన్ అఘోరిగా ఉంటే తప్పేంటి? ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఎలానో ట్రాన్స్ ఉమెన్ కూడా అలానే.
అవును.
సో అఘోరిగా ఉంటే తప్పేంటి?
హ్మ్.
అదొకటి. అండ్ ముఖ్యంగా తనని నెగెటివ్‌గా చేసిన వర్డ్స్, నేను పుట్టినప్పటి నుంచి ఫీమేల్‌ని, సో పీరియడ్స్ ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడినట్టున్నారు.
హ్మ్.
సో వాటిని పట్టుగా తీసుకొని కొంతమంది మాట్లాడుతున్నారు మా వాళ్ళు కూడా. మేబీ తను అలా చెప్పడం సరికాదేమో అని నా డౌట్. అండ్ ఉన్నది ఉన్నట్టు ముందుగా చెప్పేసుంటే ఇప్పుడు ఇన్ని నెగెటివ్ వర్డ్స్ వచ్చి ఉండేవి కాదు కదా!
ఓకే. హ్మ్. అవును.
సో ఇంతే.
అయితే ఇప్పుడు తను కూడా మాట్లాడే విధానం కూడా అంత, అంటే ప్రజల్లోకి వచ్చినప్పుడు ఆ విధంగా రావడం మంచిది కదా! అఘోరీస్ అనేవాళ్ళు, అఘోరాలు సో జనాలకి నివసించే ప్రాంతాలకి దూరంగా ఉంటారనమాట.
యాహ్! యాహ్!
కాశీ గాని ఆ ప్రాంతంలో ఉంటారు. అక్కడ జనసమూహం తక్కువగా ఉంటది. వాళ్ళు సో డ్రెస్ లేకుండా ఉండొచ్చు, నో ప్రాబ్లం. కానీ జన సమూహంలోకి వచ్చినప్పుడు అట్లా రావడం వల్ల చూసే వాళ్ళకి కూడా ఇబ్బంది కదా! దాని మీద ఏంటి?
సో నాది కూడా అదే డౌట్.
హ్మ్.
నిజానికి అఘోరీలు ఎప్పుడు జనసంచారానికి దూరంగానే ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇలా నరులను చూస్తూ ఉండటం అది సరికాదు.
హ్మ్.
అండ్ ఒకవేళ ప్రజల్లోకి రావాలి అనుకున్నప్పుడు ఏకవస్త్రంతో అయినా ఉండాలి.
అవును.
ఇది కామన్ థింగ్. ఎందుకంటే స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు.
హ్మ్.
సో ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో తెలియదు కదా!
అవును.
ఎదుటివారు ఎలా చూస్తారో మనకి తెలియదు.
అవును.
కాబట్టి ఏకవస్త్రంతో అయినా ఉండాలి. సో అది కూడా లేకపోవటం ఎందుకో మా వాళ్ళకి కూడా నచ్చలేదు. అండ్ చూసే జనాలకి కూడా నచ్చలేదు.
మీ వాళ్ళు కూడా చాలా మంది రియాక్ట్ అయ్యారు.
యాహ్!
సో తను అలా చేయడం కరెక్ట్ కాదని. సో మరి మీరేమనుకుంటున్నారు? కరెక్ట్ అనుకుంటున్నారా? రాంగ్ అనుకుంటున్నారా?
మేబీ ఈ వయసులో నాకు అవన్నీ తెలీదు. మా వాళ్ళైతే మాట్లాడుతున్నారు దానికోసం.
హ్మ్.
సో అది ఎంత దూరం వెళ్తుందో ఫ్యూచర్‌లో చూద్దాం.
ఓకే.
ప్రస్తుతానికైతే వస్త్రాలు లేకుండా ఉండటం నాకైతే సరికాదు.
ఓకే. అది కరెక్ట్ కాదు కదా! సో తను చేసేది ఏదైనా అవ్వనివ్వండి. సో ఈ షో
జనసంచారంలో ఉండేటప్పుడు కాస్తైనా ఉండాలి.
అవును. ఇప్పుడు మీలో కూడా చాలా డిసిప్లిన్ కానివ్వండి, ఒక అంతా కూడా చక్కగా ఉంటున్నారనమాట. అందరిలో కలవడం కానివ్వు, సో జాబ్స్ పరంగా ఇట్లా అవుతున్నారు కదా! మీ మీ తరపు నుంచి, మీ కమ్యూనిటీ తరపు నుంచి అలా చదువుకునే వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది?
చాలా మంది వెల్ ఎడ్యుకేటర్స్ ఉన్నారు. చదువుకున్న వాళ్ళకి ట్రాన్స్ ఉమెన్స్‌లో ఎలాంటి సపోర్ట్ ఉండదు.
అంటే ట్రాన్స్ ఉమెన్స్ లో కాదు, ఈ ప్రభుత్వానికి సపోర్ట్ ఉండదు ఫస్ట్. సో ఒకవేళ సపోర్ట్ ఉంటే ట్రాన్స్ ఉమెన్స్ లైఫ్ ఇప్పటికీ ఇలానే ఎందుకుంటుంది? రోడ్ల మీద భిక్షాటన, చీకటి రాత్రుల్లో వేశ్యవృత్తులు, ఇవన్నీ ఎందుకుంటాయి? సో గవర్నమెంట్ సరిగ్గా ఉంటే మా లైఫ్లు కూడా బాగానే ఉంటాయి. సో స్త్రీ పురుషులతో సమానంగా మేము కూడా ఈక్వల్ రైట్స్ ని పొందేవాళ్ళం. సో గవర్నమెంట్ సరిగ్గా లేదు, మేము సరిగ్గా ఉండలేదు.
అవును. ఇప్పుడు మీకున్నటువంటి మీ రైట్స్ ఏంటి అనేది అందరికి తెలియాలి కదా! ఆల్రెడీ.
సో ఎందుకు చాలా మంది జాబ్స్ కి ట్రై చేశారు, ట్రాన్స్ ఉమెన్ అని తెలియగానే ఈవిడ చేస్తుందా, ఈవిడ ఒకవేళ చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వీళ్ళు ఎలా ఫేస్ చేస్తారు అన్న ఒక చీప్ గా చూసే మెంటాలిటీ ఉంటుంది చూడు, ఆ ఒక్కటి చాలు.
అది గతంలో, ఇప్పుడంతా అంత అలా లేదు.
ఇప్పటికీ కూడా అలానే ఉంది అనేది నా ఊహ. ఎందుకంటే నార్మల్ గా మేము బయటికి వెళ్ళినా కూడా ఎవరైనా సరిగ్గా చూసారనుకో, 50% తగ్గింది అప్పటికన్నా ఇప్పుడు ఓకే, బట్ ఇంకా 50% అలానే ఉంది.
ఓకే.
సో మాతో మాట్లాడితే ఏమవుతుందా, చుట్టూ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా అలానే ఉన్నారు.
ఓకే. సో మీరు జాబ్ చేశారు కదా! మీకు అలాంటి టైంలో మీకేమన్నా అనిపించిందా?
నేను ఇలా మారక ముందు జాబ్ చేశాను కాస్మెటిక్స్ లో.
ఓకే.
సో ఇలా చేంజ్ అయిన తర్వాత అవన్నీ వదిలేసా. సో హైదరాబాద్ లోనే ఇంకా.
So ఓకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాలి కదా! మీరు జనాల్లోకెళ్ళి అప్పుడు జాబ్ చేస్తేనే కదా తెలిసేది.
అప్పుడు నేను గేనని అందరికీ తెలుసు.
ఆ!
సో అందరూ కామన్ గా నాతో ఉండేవారు. అప్పుడు ఇలాంటి అవహేళన చేస్తూ మాట్లాడటం ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. సో అప్పుడు నాతో బానే ఉండేవారు.
అప్పుడు ఓకే. సో గేస్ నుంచే ట్రాన్స్‌జెండర్‌గా మారుతారా?
ఎస్,
ఓకే. అంటే గేకి ఉండే ఫీలింగ్సు.
రెండు ఈక్వల్ గానే ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల లేక వేరే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఆగిపోతారు. ఇప్పుడు గే అంటే ఏంటి, మేము ఒకవేళ ఇలా అవయవాలు మార్చుకోకుండా ఉంటే మేము గేసే.
ఓకే.
సో మేము పూర్తిగా మేము అద్దం ముందు నిలబడి స్త్రీగా నన్ను ఊహించుకోవాలి అన్నా, చూసుకోవాలి అన్నా నా అవయవాలు మారాలి. సో దానికి కారణంగా మేము మారుతాం. సో మారిన తర్వాత మమ్మల్ని ట్రాన్స్ మెన్స్ అంటారు. నిజానికి ట్రాన్స్ మెన్స్ కూడా ఉంటారు. అంటే స్త్రీలు వాళ్ళు పురుషులుగా మారాలి అనుకుంటారు, వాళ్ళు ట్రాన్స్ మెన్స్.
ఓకే. అలాంటి వారు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
యా, చాలా మంది ఉన్నారు.
ఓకే. ఆళ్ళతో రిలేషన్ ఎలా ఉంటది మీకు?
బానే ఉంటుంది. మేము వాళ్ళతో ఎలా ఉంటామో వాళ్ళు మాతో అలానే ఉంటారు. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.